Lebanon లో పేజర్ల పేలుళ్లు ఆ దేశాన్ని ఒక్కసారిగా ఉలిక్కిపడేలా చేసింది. ఎవరూ ఊహించని విధంగా ఒక్కసారిగా ఆ దేశంలో వేల సంఖ్యలో పేజర్లు పేలిపోయాయి. అయితే దీని వెనుక ఇజ్రాయెల్ చాలా పెద్ద ప్లానే వేసింది. ఎవరికీ అనుమానం రాకుండా పేజర్లను తయారు చేసి హిజ్బొల్లాకు అందేలా చూసింది. టైం కోసం ఎదురు చూసి మరీ హిజ్బొల్లాను దెబ్బకొట్టింది. తాజాగా ముగ్గురు అమెరికా అధికారులు టెల్ అవీవ్ ప్లాన్ను వివరించారు. ఇజ్రాయెల్ టెక్నాలజీ గురించి తెలిసిన hezbollah చీఫ్ నస్రుల్లా మొదట్నుంచి మొబైల్ ఫోన్లకు దూరంగా ఉంటూనే వచ్చారు. లొకేషన్లు, ఇతర సమాచారం లీక్ కాకుండా పేజర్లను వాడేవారు. ఈ విషయం ఇజ్రాయెల్ ఇంటెలిజెన్స్ ఎప్పుడో గుర్తించింది. ఎందుకైనా మంచిదని హంగేరీలోని బుడాపెస్ట్ కేంద్రంగా పేజర్ల తయారీ షెల్ కంపెనీ బీఏసీ కన్సల్టింగ్ను ఏర్పాటు చేసింది. బీఏసీ సంస్థ అంతర్జాతీయంగా కమ్యూనికేషన్ల సరఫరాదారులా కనిపించేలా కార్యకలాపాలను మొదలుపెట్టింది. దీంతో పాటు పేజర్ల తయారీదారులను కవర్ చేసుకునేలా ఇజ్రాయెల్ మరో రెండు షెల్ కంపెనీలను ఏర్పాటు చేసింది. ఆ తర్వాత తైవాన్కు గోల్డ్ అపోలో బ్రాండ్ను వినియోగించుకుని పేజర్ల విక్రయానికి ఒప్పందం చేసుకుంది. సాధారణ కస్టమర్లకు మామూలు పేజర్లనే విక్రయించింది. కానీ రెండు వేల ఇరవై రెండులో తొలిసారి స్వల్ప సంఖ్యలో హిజ్బొల్లాకు కూడా తమ పేజర్లను విక్రయించింది. hezbollah మిలిటెంట్లు ఫోన్లు వాడకాన్ని ఆ సంస్థ చీఫ్ నిషేధించారు. ఇప్పటికే ఇజ్రాయెల్ వారి ఫోన్లను ట్రాక్ చేసి మరీ ఎక్కడున్నారో తెలుసుకుని దాడులు చేస్తోంది. దీంతో hezbollah నేతలెవరూ ఫోన్లు వాడొద్దని ఈ ఏడాది మొదట్లో hezbollah చీఫ్ నస్రుల్లా బహిరంగంగా టెలివిజన్లో ప్రకటించారు. మీ చేతుల్లో, మీ భార్యలు, పిల్లల చేతుల్లో ఫోన్లే ప్రధాన ఏజెంట్లు. ఓ ఐరన్ బాక్స్లో పెట్టి తాళం వేసి పాతి పెట్టండి అని నస్రుల్లా పిలుపునిచ్చారు. hezbollah కార్యకలాపాల వివరాలను ఎట్టి పరిస్థితుల్లో మొబైల్ ఫోన్లలో కమ్యూనికేట్ చేయొద్దని, సంస్థ సభ్యులు ఎప్పుడూ పేజర్లను తమ వద్ద ఉంచుకోవాలని స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ఇలాంటి అవకాశం కోసమే వేచి చూసిన ఇజ్రాయెల్ షెల్ కంపెనీ బీఏసీ ఒక్కసారిగా ప్రత్యేక శ్రేణి పేజర్ల తయారీని వేగవంతం చేసింది. బ్యాటరీల వద్ద పీఈటీఎన్ అనే పేలుడు పదార్థాన్ని ఉంచి తయారు చేసింది. యుద్ధం వేళ కావడంతో తమ సైనికులు ఎటు వెళ్లాలి అనే ఆదేశాలు పేజర్లలోనే వెళ్లేవి. ఈ ఏడాది ఎండాకాలంలో Lebanon లో భారీ సంఖ్యలో పేజర్లు వచ్చాయి. వేల కొద్దీ ఫైటర్లకు వీటిని అందించారు. చివరికి అవే Lebanon లో తీవ్ర కలకలం సృష్టించి hezbollah కమ్యూనికేషన్ వ్యవస్థను దెబ్బతీశాయి. దీంతో ఇప్పుడు ఇజ్రాయెల్పై యుద్ధం చేసేందుకు hezbollah దగ్గర కమ్యూనికేషన్ వ్యవస్థ లేకపోవడం ఆ సంస్థకు ఎదురుదెబ్బగా మారింది. ఇదిలా ఉండగా Lebanon లో పేలుళ్లకు కారణమైన hezbollah పేజర్లను తాము తయారు చేయలేదని గోల్డ్ అపోలో కంపెనీ వెల్లడించింది. ఆ పేజర్లు బుడాపెస్ట్లోని ఓ కంపెనీలో తయారయ్యాయని తెలిపింది. వాటిపై తమ కంపెనీ పేర్లు వాడటానికి మాత్రమే అనుమతి ఇచ్చామని ఓ ప్రకటన విడుదల చేసింది. తమ కార్పొరేట్ ఒప్పందం ప్రకారం బీఎస్సీ కంపెనీ ఉత్పత్తులను కొన్ని ప్రాంతాల్లో విక్రయానికి కేవలం తమ ట్రేడ్ మార్కును వినియోగించుకోవడానికి అనుమతించామని, ఆ పేజర్ల డిజైన్ తయారీకి పూర్తిగా బీఏసీదే బాధ్యత అని గోల్డ్ అపోలో వెల్లడించింది. గత మూడేళ్ల నుంచి బీఏసీతో లైసెన్సింగ్ ఒప్పందం చేసుకున్నామని కంపెనీ చైర్మన్ చింగ్ కుంగ్ తెలిపారు. కానీ ఆ కాంట్రాక్టుకు సంబంధించిన ఎటువంటి ఆధారాలను మాత్రం సమర్పించలేదు. ఇక ఏఆర్ నైన్ ట్వంటీ ఫోర్ పేజర్లను చాలా కఠినంగా ఉంటామంటూ ఆ సంస్థ వెబ్సైట్లో నిన్నటి వరకు ఓ వాణిజ్య ప్రకటన ఉండేది. అయితే ఇప్పుడు అవి పేలిపోవడంతో దానిని తాజాగా తొలగించారు. ఈ పేజర్లో వంద అక్షరాల సందేశాలను కూడా అందుకోవచ్చని గతంలో వెల్లడించింది. బ్యాటరీ లైఫ్ ఎనభై ఐదు రోజుల వరకు ఉంటుందని కంపెనీ చెప్పింది.